గోదావరి వరదలు 2025 సమీక్షా సమావేశంలో పాల్గొన్న MLA doctor Tellam Venkatrao. Bhadrachalam sub collector కార్యక్రమం నందు గోదావరి వరదలు 2025 సమీక్షా సమావేశంలో ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు ముఖ్య అతిథిగా పాల్గొని వరదలు సంభవిస్తే పోలీస్ మరియు ప్రభుత్వ అధికారులకు సమాచారం అందిస్తే వెంటనే ఎన్డీఆర్ఎఫ్ బృందంతో సహాయ చర్యలు చేపట్టేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు. గోదావరి వరదలు వచ్చినప్పుడు ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి ప్రభుత్వ అధికారులకు సహకరించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ దామోదర్, ఎన్డీఆర్ఎఫ్ బృందం తదితరులు పాల్గొన్నారు.
అందరి దగ్గర ఉంటాయి లైఫ్ జాకెట్స్. ఇది 72 గంటలు దాకా ఉంటుంది. ఇది 72 గంటలు దాకా ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ దీన్ని ఆరేసాం ఒక హాఫ్ అన్ అవర్ ఆరేసాం, మళ్ళీ రీస్టార్ట్, మళ్ళీ 72 గంటల దాకా ఉంటుంది. ఇది లైఫ్ జాకెట్. ఇంకా వచ్చేసి ఇట్లా అయితే మన ఇంట్లో కూడా ఇంకా చాలా ఉన్నాయి సార్. మనం అనుకుంటాం ప్రాణం ఏదైనా వచ్చి వెళ్ళేటప్పుడు కన్నా మన ఇంట్లో ఉన్నప్పుడు సైకిల్ ట్యూబ్ అది ఇది ఒకటి. ఈ సిలిండర్ ఏంటని మీరు చూస్తూ ఉండొచ్చు న్యాచురల్గా. దానికోసం ఇక్కడ వచ్చేసింది ఈ లైఫ్ బాయ్ కానీ ఇవన్నీ కానీ. ఇది డీప్ డైవర్ సెట్ వచ్చేసి సార్ వస్తాడు, ఇప్పుడు షూట్ వేసుకుంటాడు సార్ రీసెంట్గా. నేను ఇక్కడికి వచ్చినాక మేము వచ్చి ఒక 20 days 25 days అయింది సార్. వచ్చి 2 days సింగరేణిలో కేసు వచ్చాడు. ఇతను అది ఇట్లా వేసుకుని ఇది డీప్ డైవర్ అంటారు మాలో. ప్రతి ఒక్కరు సముద్రంలో కానీ నదుల్లో కానీ మినిమం 100 అడుగులు లోపలికి క్వాలిఫికేషన్ చేసి సర్టిఫికేట్ పొందిన అందరూ నేవీ వాళ్ళ దగ్గర పొందిన వాళ్ళ దగ్గర ఇట్లా ఇట్లా వేసుకొని
This is oxygen, huh? This is filled by the oxygen. How many hours is
దీని పేరు న్యాచురల్ హెయిర్ ఉంది సార్ ఈ ట్యాంక్. దీని పేరు న్యాచురల్ ట్యాంక్ ఉంది సార్. హెయిర్ న్యాచురల్ అంటే మన హాస్పిటల్లో వాటర్ కలిపి మన బ్రీతింగ్ ఇస్తారు చూడు, దానికి అలా కాకుండా కానీ దీనికి సపరేట్గా మిషన్ ఉంటే మిషన్తో నింపుతారు దీన్ని న్యాచురల్ హెయిర్. ఇది అయిపోయిన తర్వాత ఇది మన బ్రీతింగ్ తీసుకునేది. ఈ జాకెట్ ఏంటంటే ఏదో షో కోసం వేసుకునేది సార్. మన అప్పుడప్పుడు దిగినప్పుడు ముళ్ళు ఉంటాయి. నేనైతే కర్ణాటక, మన కర్ణాటక అదే స్టేట్ సార్, కేరళ స్టేట్ అప్పుడు చిన్న ఇష్యూ అయింది పోయిన సంవత్సరం. మీరు గౌకన న్యూస్లో చూసి ఉంటారు, ల్యాండ్ స్లైడ్ అయిపోయింది కేరళ స్టేట్ వాళ్ళు. ఇది చాలా బెనిఫిట్ సార్. మన క్రొకడైల్స్ ఈ కొరికినా కూడా ఈ షూట్లో దిగవు, పాములు ఉంటాయి. పాములు కొరికినా ఏదైనా తీగలు ఉంటాయి, మన బ్రిడ్జి నిర్మాణంలో ఏదైనా తీగలు ఉంటాయి, అవి కట్టవు. ఇది చాలా సేఫ్ సార్ మీకు. శివరాత్రి రోజు గుండాల వేములవాడ గుండాల గ్రామం అని ఎవరైనా విన్నారా? వెళ్ళి ఆ స్టూడెంట్ వెళ్ళిపోయి అంతే మునిగిపోయి లోపలికి వెళ్ళిపోయాడు. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత అది ఆ శివాలయం సార్. రాముడు బాణం వదిలాడంటే కాశీ నుండి ఇక్కడ దాకా అది పగిలింది. అర్థం కదా? పగిలితే అక్కడ సార్ చిన్నవాడికి ఈత రాక మా వల్ల కావట్లేదు సార్ అంటున్నారు. తర్వాత ఎన్డీఆర్ఎఫ్ మాకు ఇన్ఫార్మ్ చేశారు. తర్వాత ఏం చేయాలని ఆలోచిస్తే అది చిన్న నది కాలువ లాగా ఉంది సార్, దాని లోపలికి వెళ్ళి ఈ సెట్ వేసుకొని నేను ఆ డెడ్ బాడీని రికవర్ చేసుకుని పైకి వచ్చేసాను. అట్లానే కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ సూట్ని మేము యూజ్ చేస్తాం. ఇది డీప్ డైవర్ అంటారు. మన డిపార్ట్మెంట్ త్రూగా ఒక కోర్స్, అది 40 రోజులు 50 రోజులు చాలా కోర్స్ అది.
इसको सर को थोड़ा एक्सप्लेन कर दो मुझे
లాగా అయిపోయింది. ఓకే సార్,
और इसको खाली करके दिखाओ, विजिटी को खाली कर
విసుగు కాలు కన్నా ఐసా దబానా మళ్ళీ కిందకి వెళ్ళాలంటే మళ్ళీ వచ్చేసాం సార్, ఏం లేదు సార్, క్లియర్ అయిపోయింది. ఆ తర్వాత మళ్ళీ ఏదైనా వర్క్ ఉన్నా ఏదన్నా మేము వచ్చిన 22లో ఏదో బ్రిడ్జి ఒకటి గేట్లు ఏదో అని మాకు ఇన్ఫార్మ్ వచ్చింది సార్. అప్పుడు ఇక్కడ డ్యామేజ్ దగ్గర, డ్యామ్ దగ్గర అప్పుడు ఇసుంటి డీప్ డ్రైవర్ లోపలికి వెళ్ళి వర్క్ చేస్తారు సార్. అంటే ఇంక్లూడ్ ఏదైనా కేసు అయినా కానీ, ఏదైనా మన డిపార్ట్మెంట్ త్రూ వర్క్ అయినా, ఏదైనా నీళ్ళల్లో ఉండి చాలా టైం కోసం వర్క్ చేసేది ఇది డీప్ డ్రైవర్ సార్.
वो एक बार उठना, रस्सी बांधो कमर।
చాలా మంది సినిమాలో అట్లా ఇసేసినప్పుడు తాడేసినప్పుడు స్టైల్ అలా కాదు, కానీ ఇది ప్రాక్టికల్. ఇసుంటి టెక్నిక్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు మా, అంటే కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు మా వాళ్ళు కూడా. అంటే వాటర్లో మునిగిపోయి రికవర్ పొజిషన్ అయిపోయిన తర్వాత కూడా మనం పల్స్ ఆగిపోతే స్టార్ట్ సిపిఆర్ చేయొచ్చు కదా సార్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి సిపిఆర్ అంటే పల్స్ చెక్ చేస్తాం. అక్కడ అన్కాన్షియస్ అన్నప్పుడు ఫస్ట్ ఎక్కడి నుంచి పొజిషన్ అన్నది చూసుకోవాలన్నమాట. మన రిబ్స్ ఉంటాయి కదండి, ఈ రిబ్స్ నుంచి అలా పైకి వస్తే ఒకటి జైపాడ్ ప్రాసెస్ అన్నది వస్తుంది అనమాట. ఇంకోటి ఈ రిబ్స్ ఇలాగ మనం పైన టచ్ చేసుకుంటే జైపాడ్ ప్రాసెస్ అన్నది వస్తుంది. ఈ జైపాడ్ ప్రాసెస్ నుంచి 2 ఫింగర్స్ మనం పైన తీసుకొని ఏదైతే మన మాస్ స్టాండ్ ఉందో దాన్ని కరెక్ట్గా సెంటర్లో పెట్టుకొని ఈ టైప్ పొజిషన్ తీసుకోవాలండి. మెయిన్ హ్యాండ్స్ అనేది స్ట్రైట్గా ఉండాలి, కింద సర్ఫేస్ అనేది కొంచెం స్ట్రాంగ్ ఉండాలన్నమాట. బెడ్స్ మెన్ కానీ ఏదైనా మరొక మంచాలు గట్రా అలాంటి వాటి మీద ఏమి ఇవ్వకూడదు అనమాట. కావాలంటే నేలపైన చేసినా పర్లేదు. దీన్ని పెట్టుకొని అడల్ట్కి వచ్చేసి 1 మినిట్కి 120 టైమ్స్ కంప్రెషన్స్ ఇవ్వాలండి. అంటే 30 కంప్రెషన్స్, రెండు రెస్క్యూ బ్రీతింగ్ ఇచ్చి అలా 1 మినిట్కి 4 టైమ్స్ రొటేట్ అవ్వాలి. అలా ఎప్పటి వరకు అంటే ఏదైనా 108 వచ్చే వరకు.
Marks, CPR marks.
16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 1 up.
एक व्यक्ति भी दे सकता है, दोनों व्यक्ति भी मिलके दे सकता है।
Next breathing ఉంది కదా ఇక్కడ.
Bleeding control first వచ్చేసి డైరెక్ట్ ప్రెజర్ అండి. ఎక్కడైతే దెబ్బ తగిలిందో అక్కడ ఏదైనా మన అవైలబిలిటీ చున్నీ కానీ క్లాత్ కానీ కర్చీఫ్ ఏదో ఒకటి గట్టి పెట్టుకోవాలన్నమాట.